సో గైస్, మీ దగ్గర క్రెడిట్ కార్డ్ ఉందా? అయితే వచ్చేయండి, spot cash on credit card అనమాట. తక్కువ పర్సంటేజ్తోనే అయితే ఇస్తారు. ఇదేనండి మన క్రెడిట్ కార్డ్. ఇది KPHB road number 1లో అయితే ఉంది. నెవర్ ఎండ్ షాప్తో ఉంటుంది. రండి, షాప్లోకి వెళ్ళి చూద్దాం ఒకసారి. సో రండి. సో నమస్తే సార్, క్రెడిట్ కార్డుతో ఎలా ఇస్తున్నారు ఒకసారి చెప్పండి మా వ్యూవర్స్కి.
నమస్తే సార్.
నా దగ్గర
సార్, మన వ్యూవర్స్ అయితే మనం బయట కస్టమర్కి 1.8 తీసుకుంటాం సార్, షాప్ వాకింగ్ వచ్చే కస్టమర్కి.
ఓకే.
అలాగే ఎవరైతే మన పేజీ ఫాలో అయ్యే వాళ్ళు వస్తారో వాళ్ళకి 1.7 స్టార్టింగ్ పర్సెంట్ అండి.
సో గైస్, మన పేజ్ వాళ్ళకైతే డైరెక్ట్ 1.7%
7 ఇస్తారు. ఇంకా అంటే కార్డును బట్టి ప్రైస్ ఉంటుంది సార్. అంటే అంత ముందులో అనేది అన్ని కార్డులు ఒకటే ఉండేది, కానీ ఒక October నుంచి ఏంటంటే కార్డును బట్టి Visa card, RuPay card, Master card, business card, కార్డుని బట్టి పర్సెంటేజ్ చేంజ్ అయింది.
okay okay
ఆ వాటిని బట్టి మన ప్రైజెస్, మన ఫాలోవర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ చాలా బెస్ట్ ప్రైజ్ ఇస్తాం.
okay okay
దీంట్లో సార్ చాలా మందికి ఏంటంటే యూటిలిటీ ఛార్జెస్ ఎక్స్ట్రా పడతా ఉంటాయి. ఆ యూటిలిటీ పడకుండా మన దగ్గర స్వైపింగ్ ఉంది సార్, ఓటీపీ ఉంది. మీకు ఎవరైతే యూటిలిటీ ఛార్జెస్ పడకుండా మనం జస్ట్ బిజినెస్ కార్డు అయినా HDFC card ఏ కార్డు అయినా 2.3K మనం వితౌట్ యూటిలిటీ ఛార్జెస్తో కూడా మనం చేస్తాం సార్.
okay.
చాలా మంది ఏమనుకుంటారు సార్, పెట్రోల్ బంకుల్లో చాలా తక్కువ వస్తుంటారు.
అవును,
పెట్రోల్ బంకులో చాలా పెద్ద స్కామ్ సార్. అది ఎలా అంటే కనీసం మీకు నార్మల్ కట్టే 2% వాళ్ళు తీసుకుంటారు, ప్లస్ మీకు 2% సర్చార్జ్ ఎవరు 2 + 3 2.5 దాకా మీ సర్చార్జ్ ఎవరు పడుతుంది సార్.
ఓకే,
ఎలాగంటే ఒక 5,000 తీసుకుంటేనే పెట్రోల్ ఛార్జ్ బంకులో మనకి 5,000కి వచ్చి 200 పడుతుంది. మనకి మీకు సర్చార్జ్ ఎవరు వస్తారు కదా అని మీ కస్టమర్ మీరు కామెంట్లు పెట్టొచ్చు, కానీ మీకు 200 కట్ చేసేసి మీకు సర్చార్జ్ ఎవరు వచ్చి జస్ట్ 20 రూపీస్ మనకి ఎవరు ఇస్తారు.
అవును,
మన దగ్గర అలాంటిది ఏముండదు సార్.
అంతే మా.
మన దగ్గర లేబర్ లైసెన్స్ ఉంది, GST certificate ఉంది. మన షాప్ నెంబరు, మన షాప్ వచ్చేసి KPHB first page ఉంది. అలాగే అమీర్పేట బ్రాంచ్ మైత్రివనం బస్ స్టాప్ పక్కనే ఉంటుందండి. పిల్లర్ నెంబర్ 1040 ఆపోజిట్. మన దగ్గర ట్రస్టెడ్ అండి. మన షాప్ మనకి GST ఉంది, ప్లస్ లేబర్ లైసెన్స్ ఉంది. మేము అన్ని విత్ సర్టిఫికేట్తో చేస్తాం సార్. చాలా మంది ఫ్రాడ్ చేస్తారు సార్.
అవునవును
ఎలాగంటే మనం ఒకళ్ళు వాళ్ళు మన కస్టమర్లు చిన్న చిన్న బడ్డీ కొట్ల చిన్నవి పెట్టుకుంటారు, వాళ్ళు ఎక్కడో మూడో ఫ్లోర్లో పెట్టుకుంటారు, మనకంటే తక్కువ ఇస్తాం అంటారు.
అవును,
మన కస్టమర్ వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు చేస్తారంటే స్వైప్ చేసుకుంటారు. స్వైప్ చేసుకుని సర్వర్ డౌన్ అనేసి స్విచ్ ఆఫ్ చేసేస్తారు.
ఓకే
అలాగే ఒక 10 లక్షలు మీరు నాన్ వేషన్ ఇంటర్వ్యూలో చూడండి, మనోడి దగ్గర ఒక 10 lakhs ఎవరైతే తీసుకుని ఆన్లైన్ బెట్టింగ్లో పెట్టి కస్టమర్ డబ్బులు వాడు ఎవరు దొరకకుండా ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి ఉన్నాడు.
ఓకే. సో అలా
అలాగా ఫ్రాడ్ అవ్వకుండా ఒక పెద్ద షాప్లో తీసుకోండి, మీకు ఇది అవ్వకుండా, అంటే మీరు చీట్ అవ్వకుండా, ఫ్రాడ్ అవ్వకుండా ఒక పెద్ద షాప్లో కనీసం పెద్ద షాప్ ఉండి ఒక GST certificate ఉండి ఒక లేబర్ లైసెన్స్ ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి తీసుకోవచ్చు.
చీటింగ్ కాకుండా మీరు మాత్రమే. సో
ఏం డౌట్ ఉన్నా కానీ మీరు మా అన్న నెంబర్ ఇస్తాడు, మనకి కాల్ చేయండి.
ఎస్, సో గైస్, ఇదేంటంటే జెన్యున్ అన్నమాట. ఇంత మంచి ఇన్ఫర్మేషన్ ఎవరు చెప్పరు. ఫ్రాడ్ ఎలా జరుగుతుంది కూడా నీట్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేశారు.
అవును,
సో మన వ్యూవర్స్ అందరికీ అయితే ఆల్మోస్ట్ అర్థమైంది అనుకుంటా. ఎవరి దగ్గర అయితే క్రెడిట్ కార్డ్ ఉందో సో విజిట్ చేయండి. మన ఇక్కడ spot cash on credit card చాలా తక్కువ, బయట 2% ఉంటుంది, ఇక్కడ 1.8 నుంచి, కానీ మన వ్యూవర్స్ గురించి 1.7% అయితే ఛార్జ్ ఇస్తున్నారు.
చాలా తక్కువ పర్సెంట్ మన కార్డులు. అవునండి, ఇస్తారు.
ఇది ట్రస్టెడ్ షాప్ అనమాట. ఇప్పుడు కాదు, చాలా ఇయర్స్ నుంచి ఉన్నాయి.
షాప్ కూడా చూడండి మనం ఎంత పెద్దగా ఉంటుందో.
చాలా షాప్ కూడా చాలా పెద్దది ఉంటుంది. సో ఈ స్టోర్కు విజిట్ చేయండి. మీ దగ్గర ఉన్న క్రెడిట్ కార్డు వల్ల మీరు మీకు కావాల్సిన మనీ స్వైప్ చేసుకోండి. Thank you guys.